Hi foodies, welcome to kushani's kitchen. నేను మీ శ్యామల. ఇవాళ మనం మైదా, సోడా లాంటివి ఏవి వాడకుండా ఉప్మా రవ్వతో పునుగుల్ని అదేవిధంగా బోండాల్ని ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బాంబే రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ ఉంటుంది కదా అది. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఈ విధంగా పెరుగును వేసుకొని అంతా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక అరకప్పు వరకు నీళ్ళను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ రవ్వను ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ రవ్వని మనం దోసపిండిని ఎలా అయితే పులియబెట్టుకుంటామో ఆ విధంగా ఒక నైట్ అంతా పులియబెట్టుకోవాలి. మీకు టైం లేకుంటే ఒక 3-4 అవర్స్ నానబెట్టుకోండి. అప్పుడే మన పునుగులు చాలా గుల్లగా వస్తాయి. మీరు అప్పటికప్పుడు చేసుకునే పని అయితే ఒక 1 అవర్ పాటు అయినా ఈ రవ్వను నానబెట్టుకోవాలండి. కాకపోతే అప్పటికప్పుడు చేసేటట్టయితే అందులో సోడా వేయాల్సి ఉంటుంది. లేదు అంటే ఓవర్ నైట్ పులియబెట్టుకొని మార్నింగ్ వేసే పని అయితే ఇందులో సోడా వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. చూడండి పిండి ఎంత బాగా పులిసిపోయిందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. ఆ వాటర్ బాగా యాడ్ చేయకండి, పిండి పలుచగా అయితే పునుగులు అనేటివి ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేస్తాయి. ఒకవేళ మీకు పిండి పలుచగా అయిపోయినట్టు అనిపిస్తే ఇందులో 1-2 టీ స్పూన్ల మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పునుగులు మామూలుగా మనం మైదాతో చేసే పునుగుల కంటే కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కనివ్వాలి. బాగా వేడెక్కిన తర్వాత మనం ఈ పిండిని కొద్ది కొద్దిగా ఇలా పునుగుల్లా వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా పునుగుల్ని వేసుకొని వీటిని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రాగానే తీసి వేడివేడి పునుగుల్ని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇలా ట్రై చేశారంటే మైదాపిండితో పునుగుల్ని కానీ బోండాలు కానీ వేయడం మానేస్తారు. ఎప్పుడు చేసినా ఈ రెసిపీనే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ముందు కలిపెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని బోండాల్లాగా వేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.